ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు భయపడు మనుష్యుల చేతికి నీవు అప్పగించబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యిర్మీయా గ్రంథం 39వ అధ్యాయము 17వ వచనంలో దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు తన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రజలను ఎన్నడూ కూడా మరచిపోలేడు. ఎందుకనగా మరి తల్లి తన బిడ్డను మరచునా, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను విడువను ఎన్నడూ ఎడబాయనని ప్రభు సెలవిస్తున్నాడు. ఇశ్రాయేలును కాచు దేవుడు కునుకడు నిద్రపోడు అని ప్రభు యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు నీవు ఎటువంటి భయాల గుండా వెలుచుంటున్నావో, ఎవరికి నువ్వు భయపడుతున్నావో ఆ మనుషుల చేతికి నిన్ను దేవుడు అప్పగించడు అని వాగ్దానం ఇస్తుంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆనాడు ఇశ్రాయేలు జనాంగం ఐగుప్తుల నుంచి బయలువెడినప్పుడు ఫరో యొక్క రథసారథులు, సైనికులు అందరూ కూడా ఇశ్రాయేలును తరుముతూ ఎంతో భీకర ధ్వని చేసుకుంటూ ఆహాకారాలు చేస్తూ వారు వచ్చినప్పటికీ మరి దేవుడు తన ప్రజల పక్షంగా ఉండి ఇశ్రాయేలీలను అద్భుతంగా కాపాడి ఫరోను అతని సైనికులందరినీ ఎర్ర సముద్రంలో జల సమాధిని చేసిన చరిత్ర మనం ఎరుగుదుము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవు భయపడు మనుషుల చేతికి నీ దేవుడు అప్పగించడు అని
పరిశుద్ధాత్మ దేవుడు మరొక మారు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.
దేవుని వాక్యం ఎంతో చక్కగా మనకు తెలియజేస్తుంది. ఆనాడు ఎస్తేరు గ్రంథంలో మరి యూదులందరినీ కూడా హతమార్చాలని హామాను ఎంతో పన్నాగములు పన్నినప్పటికీ దేవుడు దేవుని యొక్క మరి బిడ్డలను ఎంత అద్భుతంగా కాపాడుతూ వచ్చినాడు. దేవుడు తన యొక్క అదృశ్యహస్తం తోడుగా ఉంచి మరి యూదా జనాంగం అంతటిని కూడా కాపాడి తన ప్రియుల యొక్క ప్రార్థన ఆలకించి వారి పక్షంగా దేవుడు ఉన్నాడు, దేవుడు కార్యం చేస్తున్నాడు అని దేవుడు తన ప్రజలను కాపాడుతూ వచ్చిన విధానాన్ని చూడవచ్చు. ఈరోజు నీ పక్షంగా ఎవరు లేకపోవచ్చు, నువ్వు ఒంటరిగా మిగిలిపోవచ్చు. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నికలైన వాడు బలమైన జనాము అగునని ప్రభు సెలవిస్తున్నాడు. నీ పక్షంగా ఎవరు లేకపోయినప్పటికీ, నీ పక్షంగా ఎవరు ఉండకపోయినప్పటికీ ప్రభు నీ పక్షంగా ఉన్నాడు, నిన్ను కాపాడుతాడు. నీవు భయపడు మనుషుల చేతికి నిన్ను అప్పగించక దేవుడు నీకు విజయం ఇవ్వబోతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఉంటున్నావు, ఆ విశ్వాసాన్ని అంతం వరకు కొనసాగించు. దావీదు అంటున్నాడు, నాకు కలిగిన భయములన్నిటి నుండి యెహోవా నన్ను విడిపించనన్నాడు. సౌలు ద్వారా దావీదుకు ప్రాణభయం ఉన్నప్పటికీ దావీదును ఎన్నడూ కూడా సౌలు చేతికి దేవుడు అప్పగించలేదు. నీవు భయపడు మనుషుల చేతికి దేవుడు అప్పగించకుండా నిన్ను చాటు చేసే సమర్థుడు ఆయన. ఆయన వైపు చూస్తూ ముందుకు నడిపించబడుదుము గాక.